రైతు మిత్రులందరికీ నమస్కారం. నేను మీ సాయి తేజ. ఇదివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు ఎవరైనా ఉంటే వెంటనే గంట సింబల్ నొక్కి సబ్స్క్రయిబ్ చేయండి మన Sai Rythu Badi ఛానల్ని. ఈరోజు విషయానికి వస్తే తెలంగాణలో నారుమడి దశ 15 నుండి 20 రోజుల మధ్య ఉంది. సో మనం చూస్తున్నాం నారు ఎదగకపోవడం కానీ, నారు పెరగకపోవడం కానీ, ఎర్రబడడం కానీ ఇవన్నీ చూస్తున్నాం మనం. సో నారుమడి యాజమాన్యం, నారుమడిని మనం ఆరోగ్యంగా పెంచుకొని నాటేసుకోవడం ఎలా? ఆరోగ్యంగా అంటే తెగుళ్ళ ఉధృతి నుండి, పురుగు నుండి, ఈ ఎర్రబడడం నుండి, జింక్ లోపం నుండి, నారు దశలో ఉన్న గడ్డిని కూడా ఒలిపిడి కూడా రాకుండా నాటేయడం, ఇవన్నిటికీ మీకు నేను ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ఫస్ట్ నారుమడి ఈ చలికి మనుషుల మీద తట్టుకుంటలేం, ఈ మొలక దశలో ఉన్న నారు తట్టుకోవాలంటే కష్టం. సో నారు ఎర్రబడడం అనేది మనం చూస్తుంటాం. నారు ఎర్రబడడం ముఖ్యంగా దేనివల్ల అంటే జింక్ లోపం వల్ల ఎర్రబడుతుంది. మనం ప్రధాన పోషకాలు 20-20 ద్వారా కానీ డిఏపి ద్వారా కానీ ఇస్తున్నాం. కానీ సూక్ష్మ పోషకాలైన ఈ జింక్ కానీ ఇవన్నీ మనం ఏ రూపకంగా కానీ ఈ నారుకి ఇవ్వట్లేదు. నాటేసిన తర్వాత కూడా జింక్ అనేది చాలా తక్కువ మంది రైతులే అవగాహనతోని జింక్ చల్లుకోవడం కానీ స్ప్రే చేసుకోవడం కానీ చేస్తుంటారు. చాలామంది జింక్ చల్లుకోరు. zinc 100% మీరు చల్లుకుంటేనే ఆరోగ్యంగా పెరుగుతుంది, మీకు కొంచెం దిగుబడి ఎక్కువ రావడానికి కూడా ఆస్కారం అనేది ఉంటుంది. ఎందుకంటే జింక్ లోపం వల్ల తెగులు కూడా రావడానికి ఒక ఆస్కారం ఉంటుంది జింక్ లోపం వల్ల. సో zinc 100% మనం స్ప్రే చేసుకుంటే ఉత్తమం. రైతులు zinc chelamin మార్కెట్లో ఉంది, లేదంటే zinc సల్ఫేట్ 2 గ్రాములు 1 లీటర్ నీటికి, అంటే 40 గ్రాములు ఒక 20 లీటర్ల నీటికి మనం స్ప్రే చేసుకోవచ్చు. తద్వారా మనం జింక్ లోపం నుండి మనం ఈ నారు మడిని కంట్రోల్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఈ నారు ఎర్రబడడం అనేది 100% నారు ఎర్రబడుతుంది. ఈ నారు ఎర్రబడకుండా ఆరోగ్యంగా పెరగడానికి మీరు జింక్ అనేది స్ప్రే చేసుకోండి. అది కాకుండా 100% ఈ ఫంగిసైడ్ కార్బండిజం ప్లస్ మ్యాంకోజెబ్ అనే టెక్నికల్ కలిసిన సాఫ్ కానీ, ఇది రామ్సైడ్స్ వాళ్ళది పాలసీ, ఇది కానీ ఏదైనా ఈ టెక్నికల్ కలిసిన మందు ఏ మందు కానీ మార్కెట్లో మీకు లభించింది 100% స్ప్రే చేయండి. ఎందుకంటే ఈ సాఫ్ టెక్నికల్ అనేది మనం నారు దశలో 15 నుండి 20 రోజుల మధ్య కానీ ఎప్పుడైనా మీరు స్ప్రే చేసినట్లయితే ఈ దశలో ఈ ఎర్రబడడం నుండి కూడా ఈ తెగులు బారి నుండి మనం కంట్రోల్ చేసుకోవచ్చు. తద్వారా నాటేసిన తర్వాత కూడా ఒక 15 నుండి 20 రోజుల వరకు మనం ఈ నారు ఆరోగ్యంగా ఉండడానికి, ఏ తెగులు బారి నుండి కూడా పడకుండా ఉండడానికి కాపాడుతుంది. అండ్ అగ్గి తెగులు కూడా నారు దశల్లోనే ఈ చలి వల్ల అటాక్ అవుతుంది. అగ్గి తెగులు కనుక మనం గమనించినట్లయితే ట్రైసైక్లోజెల్ మార్కెట్లో భీమ్ అని ఉంటుంది బ్రాండ్ నేము. ట్రైసైక్లోజెల్ 0.6 గ్రాములు 1 లీటర్ నీటికి, అంటే ఒక 20 లీటర్ల నీటికి మనం 12 గ్రాములు కనుక ఈ నారు మడి మీద స్ప్రే చేసుకున్నట్లయితే, ఒక డబ్బా 20 లీటర్ స్ప్రే డబ్బా, దానికి ఒక 12 గ్రాములు మనకు మనం స్ప్రే చేసుకున్నట్లయితే అగ్గి తెగులు నుండి కంట్రోల్ చేసుకోవచ్చు.
ఇక నెక్స్ట్ వచ్చేది పురుగు. ఎందుకంటే నారు దశల్లోనే మనం రెక్కల పురుగు గుడ్లు పెట్టడం చూస్తుంటాం, ఈ నారు కొనల మీద గుడ్లు పెట్టడం చూస్తుంటాం. అంతకుముందు పాత రోజుల్లో మన రైతన్నలు అందరూ నారు పెరిగిన తర్వాత ఈ నారు కొనలు తుంచి నాటేసేవాళ్ళు నాటేసేటప్పుడు. కానీ ఇప్పుడు ఎవ్వరు కూడా మనం ఈ మాట చెప్తే ఎవరు నాటేసేవాళ్ళు కూడా అరే ఎవరు కొత్తగా చెప్తున్నావు మనం ఏం తుంచేస్తామనే మాట ఉంటుంది రైతన్నల దగ్గర. కనుక 100% రైతన్నలు తుంచేయలేరు కాబట్టి దాన్ని కంట్రోల్ చేసుకోవాలంటే నా రెక్కల పురుగు గుడ్లు పెడుతుంది కదా, ఆ గుడ్లే మనకు మోయి పురుగు లాగా నాటేసిన తర్వాత 15 నుండి 20 రోజుల మధ్య అటాక్ అవుతుంది. ఆ గుడ్లు మోయి పురుగు లాగా లార్వా దశలో స్టార్ట్ అయ్యి మనకు మోయిని మనం తినడం చూస్తుంటాం. 15 నుండి 20 రోజుల తర్వాత నాటేసిన తర్వాత మనం అట్లా చూస్తుంటాం. సో కనుక మనం నారు దశలనే కంట్రోల్ చేసుకున్నట్లయితే చాలా వరకు మోయి పురుగు ఉధృతి నుండి కాపాడుకోవచ్చు. సో నారు దశలో మనం ఈ క్లోరో 20 EC కానీ 50 EC కానీ ఒక 20 లీటర్ల నీటికి 40 ml కనుక మనం స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. దాంతోపాటు నీమ్ ఆయిల్ మీరు ప్రిఫర్ చేయండి. 100% నీమ్ ఆయిల్ మార్కెట్లో 1000 ppm కానీ 5000 ppm కానీ 10,000 ppm కానీ ఉంటుంది. ఈ నీమ్ ఆయిల్ కనుక మనం ఒక 50 ml కానీ 10,000 ppm అయితే మీకు 20 ml కూడా సరిపోతుంది మార్కెట్లో. 1000 ppm అయితే 1000 ppm అయితే ఒక 50 ml వాడండి. ఈ నీమ్ ఆయిల్ మనం స్ప్రే చేసుకుంటే నారు కొనల మీద ఎక్కడైతే నారు కొనల మీద ఈ రెక్కల పురుగు గుడ్లు పెడుతుందో నారు కొనల మీద గుడ్లు పెట్టిన దాన్ని మనం చంపేయాలంటే గుడ్లు చనిపోవడం ఈ 20 EC కానీ 50 EC కానీ లేదంటే coragen టెక్నికల్ ఉంటుంది. coragen అంటే coragen మన chlorantraniliprole 18.5% SC technical కనుక మన FMC వాళ్ళది coragen అని ఉంటుంది. లేదంటే ఇది హెలిప్రో అని చెప్పి GSP company వారిది హెలిప్రో, లేదంటే మీకు దగ్గరలో అందుబాటులో ఉన్న ఏ మందైనా పర్వాలేదు. ఈ మందు మనం స్ప్రే చేసుకుంటే పురుగు నుండి మనం కాపాడుకోవచ్చు. కానీ పురుగు పెట్టిన ఆ రెక్కల పురుగు పెట్టిన గుడ్లను కాపాడుకోవాలంటే గుడ్లను మనం చంపేయాలంటే 100% నీమ్ ఆయిల్ మీరు వాడండి. నీమ్ ఆయిల్ వాడితే గుడ్లను కూడా మనం కంట్రోల్ చేసుకోవచ్చు, గుడ్లను కూడా మనం చంపేయచ్చు, తద్వారా మనం మోయి పురుగు బారి నుండి కాపాడుకోవచ్చు. సో రైతన్నలు మనం ఈ పురుగు నుండి కాపాడుకోవడానికి ఏదైతే పురుగు మందు వాడతామో దాంతోపాటు నీమ్ ఆయిల్ కూడా వాడండి. అలాగే ఈ నార్మల్లో మనం ఒలిపిడి కూడా పెరగడానికి గమనిస్తుంటాం. ఆ ఒలిపిడి అనేది మన నార్మల్ నుండిగానే కాదు, వేరే పక్కా రైతుల నుండి కూడా మనకు ఈ ఒలిపిడి కానీ ఒలిపిడి గింజలు మన నార్మల్లోకి గాలి ద్వారా కానీ నీటి ద్వారా కానీ వచ్చే అవకాశం ఉంటుంది. నార్మల్లోనే ఒలిపిడి మనం పెరిగినట్టు గమనిస్తుంటాం. సో ఒలిపిడిని కంట్రోల్ చేయాలంటే బిస్పైరిబాక్ సోడియం 10 EC అనే టెక్నికల్ గల ఇది సుమిటోమో వాళ్ళ జునూన్ బిస్పైరిబాక్ సోడియం ఒలిపిడిని కంట్రోల్ చేస్తుంది. అలాగే మార్కెట్లో దొరికిన మీది ఏదైనా బ్రాండెడ్ కంపెనీ ఏదైనా వాడచ్చు నార్మల్లో ఒలిపిడిని కంట్రోల్ చేయాలంటే. ఇక్కడ కంట్రోల్ చేసుకున్నట్లయితే మనం నాటేసిన తర్వాత కూడా, ఎందుకంటే కొందరు రైతన్నలు తెలియకుండా ఇప్పుడు మనకు ఆ ఒలిపిడి గంటలు కూడా నారు తీసేటప్పుడు నారుతో పాటు ఒలిపిడి కూడా ఏర్పడకుండా మనం నాటేస్తాం. సో ఇక్కడనే మనం కంట్రోల్ చేసుకున్నట్లయితే ఒలిపిడి చిన్న చిన్న దశలో ఉన్న కూడా మనం ఇక్కడనే కంట్రోల్ చేసుకొని చంపేయచ్చు. తద్వారా మనకు నాటేసిన తర్వాత కూడా ఈ గడ్డి ఉధృతి అనేది తక్కువ ఉంటుంది, ఎక్కువ పెరగకపోవడానికి మనకు ఒక ఛాన్స్ అనేది ఉంటుంది. సో నార్మల్ 100% ఈ బిస్పైర్ బ్యాక్ సోడియం 10 EC అనే మందును 100% మీరు వాడండి. వాడితే ఒలిపిడిని మనం ఇక్కడనే నారు దశలనే కంట్రోల్ చేసుకోవచ్చు. నారు పెరగడానికి ఇంకేమైనా మందు ఉంటుందా అని మీరు నన్ను అడగచ్చు. అట్లా కూడా నారు పెరగడానికి కూడా మీరు ఫార్ములా 4 ఏది మనం మైక్రోన్యూట్రియన్స్ ఉన్నది వాడచ్చు. లేదంటే ఈ LCS company వారిది లీడ్ స్టార్ అని ఉన్నది. ఈ లీడ్ స్టార్ అనేది 15 గ్రాముల ప్యాకింగ్ స్పెషల్గా వాళ్ళు నారుమడికి వీళ్ళు ఈ ప్యాకింగ్ అనేది ఇచ్చారు. ఈ LCS అనేది మనం ఇది వాడితే నారు దశలో ఆరోగ్యంగా పెరగడానికి పనిచేస్తుంది. తల్లి వేర్లతో పాటు పిల్ల వేర్లు మనకు అంటు మంచిగా వస్తుంది కదా, అంటు మంచిగా రావడానికి కానీ ఇవన్నిటికి కానీ మనకు నాటేసిన తర్వాత అంటు మంచిగా రావడానికి కానీ ఆరోగ్యంగా పెరగడానికి ఈ లీడ్ స్టార్ కూడా వాడండి. ఇది ఒక 50 రూపాయలు ఉంటుంది మార్కెట్లో, మీకు రేటు కూడా పెద్ద ఎక్కువ అనేది ఉండదు. ఇప్పుడు నేను చెప్పిన మందులు అన్నీ కూడా మీకు 500 రూపాయలు కూడా దాటది, 500 రూపాయలు లోపే వస్తుంది. 500 రూపాయలు మీరు పెట్టుబడి పెడతారు కావచ్చు, కానీ 500 రూపాయలు పెట్టుబడికి మీకు కనీసం ఒక 2-3 క్వింటాలు ఇంకా ఎక్కువనే వచ్చే పరిస్థితి అనేది మీకు 100% ఉంటుంది రైతన్నలకు. సో పెట్టుబడి ఎక్కువ పెట్టాలనేది మన ఉద్దేశం కాదు, పెట్టుబడి ఎక్కువ పెట్టేయాలి రైతన్నలతోని అనే విషయం కాదు. 100% మనకు రైతన్నలకు ఇంత కష్టపడిన దానికి చిన్న చిన్న ఒక మెలకువలు అనేది మనం నారుమడిలో పాటించినట్లయితే ఎక్కువ దిగుబడి రావడానికి ఆస్కారం ఉంటుంది. నెక్స్ట్ రాత్రిపూట నీళ్లు తీసేసి పొద్దున పెట్టి సాయంత్రం వరకు ఉంచడం మంచిది, ఉత్తమం. ఎందుకంటే చలికి నైట్ టైంలో ఈ నారు పెరగకుండా ఈ మొలక దశలో ఉన్న నారు పెరగాలంటే కష్టం. కనుక ఆరోగ్యంగా పెరగాలి, తట్టుకోవాలంటే పొద్దున ఎర్లీ మార్నింగ్ మీరు నీళ్ళు పెట్టి మన బావి నీళ్ళు కానీ బోర్ నీళ్ళు కానీ పెడితే కొంచెం వేడిగా ఉంటాయి. అది పొద్దున పెట్టి ఈ సాయంత్రం తీసేయండి నీరు. సాయంత్రం తీసేస్తే మంచిది, మనకు కూడా ఆరోగ్యంగా పెరగడానికి ఒక ఆస్కారం అనేది ఉంటుంది. సో ఇదివరకే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు ఎవరైనా ఉంటే వెంటనే గంట సింబల్ నొక్కి సబ్స్క్రైబ్ చేయండి Sai Rythu Badi ఛానల్ని. జై జవాన్, జై కిసాన్.